తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీకి మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఫిరాయింపు ఎమ్మెల్యే రాజీనామా చేశారు. కార్యకర్తల సమావేశంలోనే కన్నీటి పర్యంతమయ్యారు. జగన్మోహన్ రెడ్డికి అన్యాయం చేసి తాను టీడీపీలో చేరానని, ఇప్పుడు టీడీపీ చేతిలో వెన్నుపోటుకు గురయ్యానని సదరు ఎమ్మెల్యే వాపోయారు. రెండు వేల పద్నాలుగులో తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే Varupula Subbarao ఆ తర్వాత టీడీపీలోనికి ఫిరాయించారు. జ్యోతుల నెహ్రూతో కలిసి టీడీపీలో చేరారు అప్పట్లో. అయితే టికెట్ ఖాయమనుకున్న Varupula సుబ్బారావుకు చంద్రబాబు హ్యాండ్ ఇచ్చారు. వరుపుల సుబ్బారావుకు బదులు ఆయన మనముడు రాజాకు టికెట్ కేటాయించారు చంద్రబాబు నాయుడు. దీంతో నొచ్చుకున్న ఆయన కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి టీడీపీకి రాజీనామా చేస్తున్నట్లు సుబ్బారావు ప్రకటించారు. తనను ఎమ్మెల్యేగా గుర్తించి తనకు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని కార్యకర్తల సమావేశంలో చెప్పారు ఆయన. కానీ ఆర్థిక ఇబ్బందుల కారణంగా జగన్మోహన్ రెడ్డికి తాను అన్యాయం చేసి టీడీపీలోనికి వచ్చానన్నారు. టీడీపీ వెన్నుపోటు పార్టీ అంటే తాను నమ్మలేదని, ఇది ముమ్మాటికి వెన్నుపోటు పార్టీనేనని ఇప్పుడు తనకు అర్థమైందని సుబ్బారావు వాపోయారు. నిజానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Varupula Subbarao, ఆయన మనముడు వరుపుల రాజా ఇద్దరూ కలిసి పనిచేశారు. సుబ్బారావు గెలుపుకు రాజా కృషి చేశారు. అయితే ఆ తర్వాత ఆయన టీడీపీలోనికి వెళ్లారు. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపు నుండి ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఉద్దేశంతోనే రాజా అప్పట్లో టీడీపీలోనికి వెళ్లారు. అయితే రాజా వెళ్ళిన కొద్ది కాలానికి సుబ్బారావు కూడా టీడీపీలోకి చేరారు. అప్పటి నుంచి వీరి మధ్య లోలోన అంతర్గతంగా ఆధిపత్య పోరు నడుస్తూ వస్తుంది. తమ టికెట్కు ఒకరికొకరు ఎసరు తెచ్చుకుంటారన్న ఉద్దేశంతో అపనమ్మకం పెంచుకుంటూ వచ్చారు. అయితే రాజాకు మంత్రులు ప్రత్తిపాటి పుల్లారావు, యనమల రామకృష్ణుడు మద్దతుగా నిలుస్తూ వచ్చారు. వారి రికమెండేషన్తోనే చంద్రబాబు వద్ద రాజా టికెట్ సంపాదించుకోగలిగారు. కార్యకర్తల్లో తీవ్ర వ్యతిరేకత ఉందంటూ వరుపుల సుబ్బారావును చంద్రబాబు పక్కన పెట్టేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన టీడీపీకి రాజీనామా చేశారు. Varupula Subbarao నిర్వహించిన సమావేశంలో ఎక్కువ మంది కార్యకర్తలు వైసీపీలో చేరాలంటూ నినాదాలు చేశారు. అయితే వైసీపీకే అన్యాయం చేసి ఫిరాయించి వచ్చిన సుబ్బారావు తిరిగి వైసీపీలోనికి వెళ్తారా, ఆ పార్టీ తిరిగి ఆహ్వానిస్తుందా, లేకుంటే మరో దారి చూసుకుంటారా అన్నది చూడాలి.